Bison movie ఎలా ఉంది అంటే హీరో పాత్రకు పట్టుమని పది డైలాగ్స్ కూడా ఉండవు, కానీ ఆ పాత్ర గురించి పది మందికి మించి చెప్పుకునేలా డిజైన్ చేశారు భయ్యా. ఆ హీరో పాత్ర ఒకటే కాదు, సినిమాలో ప్రతి పాత్రను అద్భుతంగా డిజైన్ చేసుకున్నారు. ప్రతి పాత్ర సినిమాకు ప్రాణం పోస్తాయి భయ్యా. సినిమాలో రెండు వర్గాలకు నాయకులుగా ఉన్న పాండిరాజు, కందస్వామి నుంచి మొదలు పెడితే ప్రతి పాత్ర గుర్తుండిపోయేలా ఉంటుంది భయ్యా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఇంట్రెస్టింగ్ గానే సాగుతుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంత మేర లాగ్ అనిపిస్తుంది భయ్యా. దర్శకుడు సినిమాపై ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి కథను కాస్త లాగాడు భయ్యా. అలా లాగినా గానీ సినిమాపై పెద్దగా ప్రభావం అయితే చూపించలేదు. ప్రీ క్లైమాక్స్ లో వచ్చే కొన్ని సీన్స్ కు ఆ పాత్రలకు ఆడియన్స్ కనెక్ట్ అవుతారు భయ్యా. చివరికి సినిమా చూసి ప్రేక్షకుడు తనకు తెలియకుండానే చప్పట్లు కొడతాడు భయ్యా. ఇక క్లైమాక్స్ లో అయితే థియేటర్స్ లో చాలా మంది లేచి నిలబడి చప్పట్లు కొట్టడం చూస్తాం. కానీ సినిమాలో తమిళ నేటివిటీ ఎక్కువ ఉండటం మనం చూస్తాం భయ్యా. హీరో పాత్రకు పెద్దగా డైలాగ్స్ అయితే ఏముండవు భయ్యా. అయినా గానీ ఆ పాత్ర గురించి, నటన గురించి అందరూ మాట్లాడుకుంటారు. అలాగే హీరో తండ్రి పాత్ర చేసిన పశుపతి గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి భయ్యా. ఈయన గతంలో సర్పట్ట పరంపర మూవీ చేశాడు భయ్యా. ఆ సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు. దానికంటే గుర్తుండిపోయే పాత్ర ఈ బైసన్ మూవీలో చేశాడు భయ్యా. దీనికంటే గొప్పగా అయితే ఏం చెప్పలేం. అలాగే కెమెరా పనితనం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో గ్రామీణ ప్రాంతాన్ని చూపించాలంటే ఆటో డిపార్ట్మెంట్ తో పాటు కెమెరామెన్ కూడా బాగా పనిచేయాలి భయ్యా. ఇందుకు వందకు వంద మార్కులు పడతాయి కెమెరా డిపార్ట్మెంట్ కి అయితే. అలాగే ఆటో డిపార్ట్మెంట్ కూడా బాగానే వర్క్ చేసింది భయ్యా. నిర్మాణ విలువలు, స్క్రీన్ ప్లే కనిపిస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంను క్రియేట్ చేయడానికి వాళ్ళు ఎక్కడా కూడా తగ్గలేదు భయ్యా. మ్యూజిక్ అనేది కూడా ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసింది. ఇక మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే హీరోగా ధ్రువ్ విక్రమ్ నటన బాగుంది. సినిమాలో ప్రతి పాత్ర పర్ఫార్మెన్స్ సూపర్ లెవెల్ ఉంటాయి. కథ కథనం ఫస్ట్ హాఫ్ బాగుంటుంది. ఇక మూవీ మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే తెలుగుదనం ఎక్కడా కనిపించలేదు భయ్యా. ఈ మూవీలో ఇంటెన్స్ క్రియేట్ చేసే క్రమంలో కొన్ని లాగ్ సీన్స్ కనిపిస్తాయి. కొన్ని ఎక్స్పెక్టెడ్ సీన్స్ అయితే అస్సలు బాగలేదు. మొత్తంగా బైసన్ మూవీ గురించి చెప్పాలి అంటే ఇది చాలా బలమైన కథ భయ్యా, చాలా బలమైన సినిమా. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి three point five out of five. Review నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి. Thank you.